నమస్కారం, SITI CABLE NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రయాణికుల భద్రతను గాలికొదిలే డ్రైవర్లకు ఇకపై నో ఛాన్స్. ప్రయాణికులు ప్రాణాలు, ఆస్తుల రక్షణ కోసం పటిష్టంగా వ్యవహరిస్తామన్న రవాణా శాఖ అధికారులు. 2025-26 వార్షిక రుణ ప్రణాళిక క్రింద జిల్లాలోని 26,409 కోట్ల బ్యాంకు రుణాల కల్పనే లక్ష్యం. జిల్లా కన్సల్టేటివ్ కమిటీ జిల్లా స్థాయి రుణాల లక్ష్య సాధన ప్రగతి సమీక్షా సమావేశంలో జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష యోజన, అటల్ పెన్షన్ వంటి ప్రభుత్వ పథకాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి. సెంటర్ ఫర్ వరల్డ్ సాలిడారిటీ చైల్డ్ ఫండ్ సహకారంతో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో కాకినాడ 10వ డివిజన్ దుమ్ములపేటలో అవగాహన కార్యక్రమాలు. ఇక డీటెయిల్స్ చూస్తే, సెంటర్ ఫర్ వరల్డ్ సాలిడారిటీ చైల్డ్ ఫండ్ సహకారంతో కాకినాడ 10వ డివిజన్ దుమ్ములపేటలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సిబ్బంది ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సెంటర్ ఫర్ వరల్డ్ సాలిడారిటీ coordinator Maulana మాట్లాడుతూ, ప్రభుత్వ పథకాలపై ప్రతి ఏరియాలోనూ ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, దానిలో భాగంగా దుమ్ములపేట ఏరియాలో స్టేట్ బ్యాంక్ సిబ్బంది ద్వారా అవగాహన కలిగిస్తున్నామని తెలిపారు. స్టేట్ బ్యాంక్ మేనేజర్ మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష యోజన, అటల్ పెన్షన్ వంటి వాటిని కలిగి ఉండాలని సూచించారు. దీని ద్వారా కుటుంబంలో ఎవరికైనా ప్రమాదం జరిగితే కుటుంబ సభ్యులకు కొంతవరకు భరోసా కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ సిబ్బంది, సెంటర్ ఫర్ వరల్డ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా ఒక ప్రమాదం జరిగినప్పుడు అకస్మాత్తుగా ఒక వ్యక్తి చనిపోతే కుటుంబం ఎంత రోడ్డు పడిపోతుంది కదా, ఎంత ఇబ్బంది పడతారు ఫ్యామిలీ. సో ఆ సిచ్యువేషన్లో గవర్నమెంట్ ఏం చేసిందంటే, చిన్న మొత్తంలో సంవత్సరానికి 20 రూపాయలు కట్టుకోగలిగితే చాలు, ఆ వ్యక్తికి ప్రమాదవశాత్తు ఏమైనా జరిగినప్పుడు ఆ కుటుంబానికి 2 లక్షల బీమా వస్తుంది. సార్, ఈ ప్రమాదంలో మనిషి చనిపోతేనే వస్తుందా? అతనికి ఏమైనా అంగవైకల్యం రావచ్చు, ఓకేనా? ఏదైనా జరగచ్చు. సో అంగవైకల్యం వచ్చినప్పుడు కూడాను పాక్షికంగా ఉండొచ్చు, కొంతమందికి పర్మనెంట్గా కూడా ఉండొచ్చు. మొత్తం కాలు చేయి తీసేసే పరిస్థితి ఉండొచ్చు, లేదంటే కంప్లీట్గా అతను అంగవైకల్యం అవ్వచ్చు. కంప్లీట్ అంగవైకల్యం అయిపోయినా కూడాను 2 లక్షల రూపాయలు ఇస్తారు.